వీడియో ఏం వద్దు డాడీ.
ఎందుకు సిగ్గవుతుందా?
ఫ్రెండ్స్, నాకైతే పాప్కార్న్ వచ్చినాయి.
నేనే తీయాలి. ఎందుకు నేనే తీయాలి? ఎట్లా నేను తీయను.
Hi friends, welcome back to our channel.
బుక్కులు ఖతర్నాక్ ఉన్నాయి చేసాను.
మా పిల్లలకైతే books తీసుకున్నాం. దీనికైతే ఇప్పుడు అట్టలు వేయాలి.
డాడీ, కొన్ని బాగున్న బుక్లకే వేయకు డాడీ.
అంటే
అంటే మస్తు ఇట్లా బాగున్నాయి చూడు, దీనికి వేయకు డాడీ,
మీరు ఖరాబ్ చేస్తున్నా
ప్లీజ్ డాడీ. ఏ రఫ్ నోట్స్ డాడీ.
మీకేం అనిపించింది?
అన్నీ తమ్మునివే కదా. అట్ట తీసుకో వినేసి ఈ దాంట్లో కత్తెర తీసుకో. వెనక books ఏవి అట్లా ఎగ్గకైనా పెద్ద కత్తెర పెద్దది.
బ్యాట్మన్ ఫ్రెండ్స్, బ్యాట్మన్ ఇంకో కనిపించింది నాకు పాండా.
ఈ చిన్న కత్తెర వద్దు, పెద్దదే కావాలి.
చూడండి ఫ్రెండ్స్, పాండా.
ఇవి ఓపెన్ చేయి. ఇటువంటివి ఇంకా ఉండారా? ఎక్కడ పోయినా పాతవి పాత ఉండే నేను ఎక్కడ పోయినా. ఇక్కడ కట్ చేస్తా,
డాడీ వేసుకుంటారా పిల్లు?
నీకు నేను చూపిస్తా పట్టు వీడియోది. ఇక్కడనే ఉందాం రాయన, ఆ ఫ్రిడ్జ్ కాడ ఎందుకు కానీ వీడియోది పట్టు.
చూసిన.
ఇది కూడా దోమే నికాలనా దోచ అనుమైన లాగానా. ఓకే
అరే తీయబుద్ధి కావట్లేదు.
ఏ ఫ్రెండ్స్,
నేను బంద్ చేసిన.
యూట్యూబ్లో వీడియో పెడదామంటే వద్దంటున్నాను, ఇంట్రెస్ట్ లేదంట. ఎందుకు
ద్రూకం చేసినట్టుంది పొద్దున.
అవన్నీ వద్దు, వీడియోలో మాట్లాడుతాం. ఇట్లా తీయాలి, ఇట్లా వీడియోలు. ఈ పనులు ఒకటి, ఈ పనులు ఒకటి. ఇవా ఇప్పుడు దాంట్లో
డా నేను వేస్తా డాడీ, నేను వేస్తాడా స్టాంప్? నేను వేస్తా స్టాంపు.
ఇప్పుడు ఈ పనులు ఈ ఫోన్ కనిపిస్తుంది, ఈ పనులు ఈ ఫోన్ కనిపిస్తుంది.
అరే స్టిక్కర్లు తెచ్చుకోవాలి. అవును డాడీ.
గిడ ఉన్నాయి మా అడిగిన పని స్టిక్కర్స్, లేకపోతే బుక్ స్టోర్ పోదాంపా.
ఏడా? అరే
ఉంటాయి.
ట్వంటీ రూపీస్ ఇస్తున్నా,
పోయినపా
ఫిఫ్టీ రూపీస్ వేసుకుంటున్నా.
ఎన్ని వస్తాయో మరా, నేను వేరే ఇస్తాను, లేకపోతే బుక్ స్టోర్ పోదాంపా.
నేను పోయి తేవాలా?
ఫస్ట్ అయితే నువ్వు తప్పించుకునే వస్తాను.
నేను ఒక్కటి వేస్తాను డాడీ.
నాని ఇక్కడ చిన్ను పట్టు వీడియోది
నేను కావాలంటే నేను స్టాంప్ వేస్తా
పట్టరా, ఫోన్ పట్టుకో. ఏంద్రా ఒక చిన్న పెద్ద ఉంది అని
అంతేగాని. అరే సైజు చూడకుండా డాడీ,
అమ్మ వేరేలాగా చెప్పింది కదా, అట్లా ఏదో ట్రై చేస్తాను.
ఇగో సేమ్ సైజే డాడీ, చూడు సేమ్ సైజే. నువ్వు కొంచెం కిందకి పైనకి వేస్తే డా నేను వేస్తారా స్టాంప్?
ఏదో ఏదో
ఫ్రెండ్స్ బుక్ ఇది, దీనిపైన పెట్టి స్టాంప్ వేయాలి కదా, అదే ఇది మీకు తెలిసి ఉంటుంది.
Don't talk anybody.
చింపేయి.
ఏమ్రా నన్ను వీడియో తీస్తలేవా?
చూడు తీస్తున్నా.
ఇటైతే సరిపోతుందా? పోయినసారి మంచిగా ఇచ్చిండ్రా వాళ్ళే కటింగ్ చేసి. స్కేల్ ఉంది కదా,
ఇరగొట్టినగా
ఈడ ఉంచు ఒకటి.
చిన్న తీసుకో.
ఎక్కడ ఉంది? లేదా? ఉంది.
నీట్గా కట్ చేసాం అనుకో అన్ని నీట్గా వస్తాయి, లేకపోతే రావు. ఈడ ఒకటి ఉందా? ఇది కూడా
నువ్వే మొన్న ఏవో ఇట్లా గట్టిగా అనలే కాలికి. అరే నా చెయ్యి ఒకటి
పైకి జరుగు, అట్లా తీయకు. ఈ ఫోన్లో వచ్చేది రికార్డ్ అవుతుంది.
కాదు, ఇట్లా చూడు ఇగో.
పక్కకు కొంచెం దూరం జరిగింది, నేను కనిపించాలి కదా వీడియోలో, లేకపోతే చిన్నపిల్లల వీడియో అవుతుంది.
కానీ
చిన్నో
పైకైంది నట్టుండు
ఇవి వేస్తే కూడా అన్నీ ముదురుకుపోయేటట్టున్నారా.
అట్లా అవుతుంది.
ఇప్పుడు తీయ కాగు బజ్జి స్టాప్లర్ ఒకసారి ఆపు. చిన్నప్పుడు మేము న్యూస్ పేపర్ వేసుకున్నాం, ఇట్లా అట్టలు లేకపోతే ఉంటుండే కానీ కొనికే పైసలు.
ఏడుకోయినావు రా అటల పని నాకు చెప్పి
చేపలు అడిగానికే
ఫిషెస్
ఇచ్చిండ్రా?
సరే వద్దంట.
ఏమన్నారు?
అట్లా చింపుకున్నా వద్దంట.
ఏం చింపిండ్రు?
ఇవి ఎందుకు ఇట్లా చింపినావు అంటున్నా.
అట్టలేనికే
స్టాప్లర్ పిల్లలన్నా
దాదా వస్తలే.
ఇక్కడ మడత పెట్టినకే ఇబ్బంది అవుతుంది రా. ఇక రెండు ఇంకా అట్టలు వేసిన కదా నేను, లేకపోతే ఫస్ట్ ఒక్కటే సైడ్ వేసేయాలి.
ఏ రెండు అంకాలా ఇది లోపలికి కను నేను కొడతా అన్నగా.
ఇక్కడ అరే నీకు రాకపోతే మళ్ళీ అంతా వేస్ట్ అవుతుంది. కొడుతు కానీ ఇది ఎట్లా అంటే అట్లా కొట్టి నీకు రాదేనా? ఇక లైన్గా కొట్టాలి డాడీ, ఎట్లా అంటే అట్లా వేస్తే రాదు.
తెలుసు నాకు.
ఇంకా మళ్ళీ ఈడనేమో ఇవి ఇవి కూడా కొట్టాలి.
నొక్కు.
పిన్నులు అయిపోయినా ఇప్పుడే
అలా పిన్నులో లేవు అసలు.
ఈడు ఉండే కదా
ఇగో
రెండు అట్లా పెట్టుకోకరా, కాపీ రైట్ లాగా వస్తాయి. రెండు సేమ్ వీడియో అవుతుంది.
ఎట్లా ఇగో ఈ కెమెరా ఈడుంది, ఈ కెమెరా ఈడుంది చూడు.
ఇప్పుడు వస్తుంది రా, మీకు కూడా ఉడుకు వస్తుందా?
ఏమొస్తలే. ఛీ.
నేను అంత చేసిన ఇంత కొత్తగా ఇట్లా
అది ఎప్పుడుదో.
ఇట్లా వేస్తున్నావు అప్పుడు నువ్వు మంచిగా వేస్తుంటే ఇక
ఇప్పుడు మంచిగా వేస్తున్నావు.
మొత్తం అవతలకి వెళ్ళిపోతుంది. నువ్వు ఎక్కువ కట్ చేసినావు. డైలీ ఇయ్యలేదు,
ఇంకా ఏమేమి ఇవ్వలేదు?
డైలీ అంతే. నేను డబ్బులు వచ్చినాయి కొంతసేపు నిలబడకంటే. కుక్క వచ్చింది.
ఇంతసేపటికి ఒకటి అయిపోయింది. అవి తీయకండి.